గత వారం రోజులుగా వనపర్తిలో తీవ్ర నీటి ఎద్దడి కావడానికి, ప్రజలు తీవ్ర ఇబ్బంది పడడానికి మున్సిపల్ సిబ్బంది మరియు పాలకవర్గ మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి కారణమంటూ municipal vice chairman Vakiti Sridhar, మాజీ కౌన్సిలర్ ఉగ్లం తిరుమల్ ఆరోపించారు. శనివారం వనపర్తి పట్టణంలోని పోచిగుట్ల వాటర్ ట్యాంక్ దగ్గర రిపేర్ చేస్తున్నటువంటి స్థలాన్ని వారు పరిశీలించి సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల రోజుల కిందట చేయాల్సినటువంటి రిపేర్ను ఎందుకు చేయలేదని అసహనం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 10 సంవత్సరాలలో ఏ రోజు కూడా వారం రోజుల నీటి కొరత ఏర్పడినటువంటి పరిస్థితి లేదని, నీరు పుష్కలంగా ఉన్న సరైన సమయానికి మంచినీరును వనపర్తి పట్టణానికి అందించడంలో అధికారులు, పాలకవర్గం విఫలమైందని ఆయన చెప్పారు. నెల రోజుల కిందట రిపేర్ చేయవలసి ఉన్న వాల్ పైప్ లైన్ రిపేర్ల నిర్లక్ష్యం చేసి దీనికి కారణమయ్యారని తెలియజేశారు.
ఒకటి ఏమైందంటే ఈ వాళ్ళు ఓపెన్ ఉంది.
ఇప్పుడు 7 రోజుల నుంచి నీళ్ళు ఎండబెడితే అట్లా ఇది కరెక్ట్ పంపింగ్ స్టార్ట్ అయినాక ఇది మళ్ళీ ఇది యాక్చువల్గా ముందుగా అట్లా చేసి పెట్టాలా, వారం కింద 10 రోజుల కింద చేసి పెట్టాలి ఇది.
అరే రారా జేసీ.
ఖాతా.